దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని ఎదుట తగ్గించుకున్న కొద్దిమంది రాజుల జీవితాన్ని మనం గమనిస్తాం. చాలామంది గుర్రములను బట్టి, రథములను బట్టి అతిశయిస్తారు. కానీ ఇక్కడ కొద్దిమంది రాజులు ఎంత చక్కగా దేవుని దగ్గర తగ్గించుకున్నారు, దేవునికి విధేయత చూపారో మనము ఆ మాటలు చూడగలము. ముందుగా మనము మత్తయి సువార్త 23వ అధ్యాయం 12వ వచనంలో, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును. అంటే గుర్రములను బట్టి, రథములను బట్టి, లేకుంటే రాజ్యమును బట్టి, డబ్బులను బట్టి, హోదాను బట్టి, పలుకుబడిని బట్టి కొద్దిమంది హెచ్చించుకుంటా అంటారు. మేము చాలా గ్రేట్, మాకు ఇంత ల్యాండ్ ఉన్నది, ఇన్ని భూములు ఉన్నాయి, ఇంత జాగు ఉందని చెప్పేసి వాళ్ళు గొప్ప చెప్పుకోవడానికి ఇష్టపడతారు. కానీ ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో హెచ్చించుకుంటే ఈ భూమి మీదనే తగ్గింపబడతాడు. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడును అంటున్నాడు. అంటే దేవుని దగ్గర తగ్గింపు జీవితం కలిగి ఎవరైతే జీవిస్తారో పరలోక రాజ్యంలో అతని కన్నా గొప్పవాడు ఎవరు ఉండరు. అంత గొప్పగా దేవుడు హెచ్చిస్తా అంటాడు. మనకు తెలిసిన ఒక భాగము ధనవంతుడు లాజరు చూసినట్లయితే ఆయన ప్రతిదినం బహుగా సుఖపడుతున్నాడు, హెచ్చించుకుంటున్నాడు. కానీ లాజరు తగ్గించుకున్నాడు. తగ్గించుకున్నవాడు హెచ్చించబడ్డు, అబ్రహాం రొమ్ములో ఆనుకున్నాడు. హెచ్చించబడ్డవాడు మాత్రము ఆ పాతాళములో, నరకములో, భయంకరమైన అగ్ని జ్వాలల్లో యాతన పడుచున్నాడు. కనుక ఇది మనకు నూతన నిబంధన గ్రంథములో ఉన్న ఈ యొక్క భాగము. అయితే ఇక్కడ పాత కాలములో కూడా కొద్దిమంది రాజులు ఏ విధంగా తగ్గించుకున్నారు అనేది మనము చూడగలము. ఇక్కడ మనకు మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము 29వ వచనం మనం గమనించినట్లయితే, 21వ అధ్యాయము 29వ వచనములో ఇక్కడ యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలీయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయం అతని కాలమునందు సంభవింపకుండా ఆపి అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ చూసినట్లయితే మరి మనకు యెజెబెలు ఆ యొక్క సందర్భం అన్నట్టు ఇక్కడ అహాబు అనేటైనా అతను ఒక రాజు కుటుంబీకుడుగా ఉంటున్నాడు. అయితే అహాబు అనేటైనా మరి మనకు తెలిసిన భాగం ఏమిటి అనగా, ఒకని మరి తోటని ఏమన్నప్పుడు అతని తీయనప్పుడు ఇతని ఇంటికి వచ్చి మరి మూతి ముడుచుకొని పడుకున్నప్పుడు ఆ యొక్క యెజెబెలు అంటదన్నట్టు, నేను ఇప్పిస్తా అని చెప్పేసి ఆమె ఇది ఆ ఆ ఇప్పించే విషయంలో ఆమె చేతులకు తీసుకొని సొంతగా పనులు చేసి భయంకరంగా ఒక వ్యక్తిని చంపించిండు, మనకు తెలిసిన ఆ విషయం అక్కడ. కనుక ఇక్కడ చూసి ఆ నాబోతు అనే వ్యక్తి యొక్క ల్యాండ్ విషయము ఇచ్చానట్టే. అయితే ఈ విషయములో ఆ నాబోతు ల్యాండ్ ఇయ్యనందుకు ఈ యొక్క అహాబు ఏం అనలేదు, అంటే మనసులో బాధపడ్డాడు కానీ సైలెంట్గా ఉన్నాడు. కానీ యెజెబెల్ రాణి మాత్రము క్రూరంగా అతన్ని హింసించి చంపించింది. కనుక ఏలియా ఎప్పుడైతే అహాబుకు చెప్పిండో అహాబు దేవునికి భయపడి వినయముగా ప్రవర్తించిండట. అతనికి రావాల్సిన అపాయమును దేవుడు రాకుండా ఆపిండట. దేవునికి స్తోత్రాలు. కనుక మరి ఎంత తగ్గించుకుంటున్నాడు అంటే రాజు అంత తగ్గించుకుంటున్నాడు అంటే భార్య మాటకు విధేయత చూపలేదు. కనుక మరి ఈ రోజుల్లో చూసినట్లయితే మరి భార్యలు పెత్తనం ఉన్నప్పుడు కొద్దిమంది వాళ్లకు మొగ్గ చూపడం అనేది జరుగుతున్నది. కనుక మరి అహాబు చూసినట్లయితే యెహోవాకు భయపడ్డట్టు దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. అదే విధముగా రెండవ రాజుల గ్రంథము, రెండవ దినవృత్తాంతముల గ్రంథము 12వ అధ్యాయము 6వ వచనాన్ని మనం గమనించినట్లయితే 12వ అధ్యాయము 6వ వచనము, ఇక్కడ రెహబాము కాలము, రెహబాము రాజ్య స్థాపన స్థిరపడి తాను బలపడిన తర్వాత ఏం జరిగింది? అప్పుడు ఇశ్రాయేలు అధిపతులు రాజును తమ్మును తాము తగ్గించుకొని యెహోవా న్యాయస్థులని ఒప్పుకున్నారు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ మరి రెహబాము యొక్క అధిపతులు కూడా దేవునికి భయపడ్డట్టు మనము దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నాము. దేవునికి స్తోత్రాలు. కనుక ఈ రోజులలో విశ్వాసు కానీ, సంఘ పెద్దలు కానీ, ఎవరైనా కానీ దేవుని దగ్గర తగ్గించుకునే గుణం ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. చాలామంది వారికి ఉన్న దాన్ని బట్టి బాగా హెచ్చిస్తూ అంటారు. గుర్రములను బట్టి, రథములను బట్టి అన్నట్టుగా పొలాలను బట్టి, ఇళ్ళను బట్టి, జాగలను బట్టి, పలుకుబడిని బట్టి, పిల్లల చదువులను బట్టి, పిల్లలు చేసిన పెళ్ళిళ్ళను బట్టి చాలా అతిశయిస్తూ అంటారు, గర్విస్తూ అంటారు. కానీ ఇక్కడ దేవుని దగ్గర తగ్గించుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. దేవుడు ఒక మాట అంటున్నాడు, మనకు తెలిసిన మాటే, తనకు తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడును అంటున్నాడు. కనుక వీళ్ళు తగ్గించుకుంటున్నారు కనుక దేవుడు వాళ్ళు హెచ్చించుకుంటూ వస్తున్నాడు. అదే మనకు రెండవ దినవృత్తాంతముల గ్రంథము 33వ అధ్యాయము 33వ అధ్యాయము 12వ వచనం మనం గమనించినట్లయితే, అతడు ఎవరు? ఈయన మనష్షే. మనష్షే ఏలడము ప్రారంభించినప్పుడు మనష్షే కూడా యెరూషలేమును మరి పరిపాలన చేసిండు, రెహబాము కూడా పరిపాలన చేసిండు. ఈ మనష్షే కూడా మరి ఆ యొక్క యెరూషలేమును పరిపాలించడం ప్రారంభించినప్పుడు అతడు శ్రమలలో ఉన్నప్పుడు తన దేవుడిని యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే అతడు శ్రమలో ఉన్నప్పుడు, కష్టములు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నప్పుడు ఆయన ఏం చేసిండట? ఉన్నప్పుడు తన దేవుడిని యెహోవాను బట్టి, అయ్యా ఈ కష్టం ఎందుకు వచ్చింది, ఈ బాధ ఎందుకు వచ్చింది, నేనేం తప్పు చేశాను అని చెప్పేసి ఆ యొక్క కష్టాలను బట్టి అందులోకెళ్ళి మరి దేవుని బతిమలాడుకున్నాడు. ఆ చేసిన తప్పులను బట్టి, ఆ చేసిన యొక్క మిస్టేక్స్ని బట్టి దేవుని క్షమించమని బతిమలాడుకుంటూ ఏం చేసినాడ? దేవుని సన్నిధిన బహుగా తగ్గించుకున్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములు ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినట్టు యెహోవా దేవుడై ఉన్నాడని మనిషి తెలుసుకున్నాడు. అంటే అతను ఏ విషయంలో అయితే దేవునికి మొరపెట్టుకున్నాడో ఆ విషయంలో దేవుడు అతనికి మళ్ళా సహాయం చేస్తూ వచ్చాడు. దేవునికి స్తోత్రాలు. ఎంత మనం తగ్గించుకుంటే అంత మనం హెచ్చించబడతా అంటాము. దేవునికి మహిమ కలుగును గాక. అదే విధముగా రెండవ దిన వృత్తాంతంలో గ్రంథము 34వ అధ్యాయము 20వ వచనం మనం గమనించినట్లయితే, 27వ వచనంలో చూసినట్లయితే ఇక్కడ ఈయన ఎవరంటే మనకు హిల్కియా. ఇక్కడ చూసినట్లయితే మనకు ఇక మాట, నీ మనస్సు మెత్తనిదై ఈ స్థలం మీద దాని కాపురస్తుల మీద దేవుడు పలికిన మాటలను విన్నప్పుడు నా సన్నిధి నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధి కన్నీరు విడిచితివి కనుక నీ మనవి నేను ఆలకించితిని అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే ఈయన కూడా రాజులు గుర్రములను బట్టి రథములను బట్టి అతిశయించే వాళ్ళు, డబ్బున్నది దేనికి కొదవలేదు, కానీ అతని మనసు దేవుని దృష్టికి మెత్తగా కనబడ్డదట. అంటే తగ్గించుకుంటున్నాడు. Praise the lord, హల్లెలూయా. మెత్తనిదై ఉండడం కనుక దాని కాపురస్తుల మీద దేవుడు పలికిన మాటలు నువ్వు విన్నప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు అంటే తనకు తాను తగ్గించుకున్నాడు, తన వస్త్రము చింపుకొని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. చేసిన తప్పులను బట్టి ఎంత మిస్టేక్ అయిపోయింది, ఇంకోసారి అట్లా చెయ్యొద్దు ప్రభా, నన్ను క్షమించని చెప్పేసి ప్రార్థన చేస్తున్నాడు. కనుక ఈరోజు మనము ఎంతమంది దేవుని దగ్గర తగ్గించుకొని ప్రార్థన చేస్తున్న వాళ్ళంగా ఉన్నామనేది మనకు దేవుడు అడుగుతున్న ఒక ప్రశ్నగా ఉంటుంది. అందుకే దేవుడు అంటున్నాడు కదా, మత్తయి సువార్త 23వ అధ్యాయం 12వ వచనంలో, 23వ అధ్యాయం 12 వచనంలో అంటున్నాడు. మనకు తెలిసిన మాట ఏమిటి? తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, హెచ్చించుకున్నవాడు తగ్గించబడు. కనుక ఈ రాజులు తగ్గించుకున్నారు కనుక హెచ్చించబడ్డారు, వాళ్ళ రాజ్యాలు స్థిరపరచబడ్డాయి. వాళ్ళ రాజ్య పరిపాలకాలను దేవుడు ఎంతో వాళ్ళ దీవిస్తూ వచ్చిండు, వాళ్ళని ఆశీర్వదిస్తూ వచ్చిండు, వాళ్ళని అభివృద్ధి పరుస్తూ వచ్చిండు. కనుక మన జీవితంలో మనము కూడా ఎంత తగ్గించుకుంటే దేవుడు అంత హెచ్చిస్తా అంటాడు. వాళ్ళకున్న మరి ధనమును బట్టి కానీ, బలమును బట్టి కానీ, జ్ఞానమును బట్టి కానీ తగ్గించుకోలేదు. కనుక మనము కూడా జ్ఞానమును బట్టి, ధనమును బట్టి, అధికారాన్ని బట్టి, తర్వాత పొలాలను బట్టి, ఇళ్ళను బట్టి మనము మరి అతిశయించద్దు. కానీ దేవుని దగ్గర తగ్గించుకుంటే దేవుడు మనల్ని హెచ్చించడానికి ఇష్టపడుతున్నాడు. మరి మన ధనవంతుడు హెచ్చించుకున్నాక తగ్గించబడ్డాడు, దరిద్రుడు తగ్గించుకున్నాక హెచ్చించబడ్డాడు. కొద్ది మాట ప్రభు దీవించును గాక. Praise the Lord. Amen.